5 మార్చి 2024 మంగళవారము పంచాంగ వివరాలు, తారాబలము మరియు చంద్రబలము, ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మంగళవారము 5 మార్చ్ 2024 పంచాంగ వివరాలు, తారాబలము మరియు చంద్రబలము మరియు శిశువులు పుట్టిన శిశువుల యొక్క శాంతుల వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏంటి, ప్రయాణానికి వారసుల వివరాలు. 5 మార్చి 2024 శ్రీ శోభకృత నామ సంవత్సరము, మాఘమాసము, శశి ఋతువు, ఉత్తరాయణం. సూర్యోదయం ఈరోజు 6:22 ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:04 అస్తమిస్తాడు సాయంత్రం. బహుళ దశమి ఈరోజు రాత్రి 1:28 వరకు ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రము ఉదయం 11:23 వరకు ఉంటుంది. యోగము సిద్ధి ఉదయం 9:44 వరకు. కరణము వణజి మధ్యాహ్నం 1:37 వరకు ఉంటుంది. శుభ సమయాలంటూ ఏమీ లేవు ఈరోజు. అలాగే రాహుకాలము మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు. మంగళవారం ఎప్పుడు ఇలాగే ఉంటుంది. యమగండము 9 నుంచి ఉదయం 9 నుంచి 10:30. దుర్ముహూర్తము ఉదయం 8:24 నుంచి 9:12 వరకు. అలాగే తిరిగి రాత్రి 10:48 నుంచి 11:36 వరకు. వర్జము ఉదయం 9:47 నుంచి 11:21 వరకు. అలాగే అమృతగడియలు ఉదయం 6:39 నుంచి తెల్లవారుజామున వరకు ఉంటాయి. ఉదయం 6:39 వరకు ఉంటుంది. తిరిగి మళ్ళీ తెల్లవారుజామున 6:10 నుండి ప్రారంభమవుతాయి అమృత గడియలు. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇక ఈరోజు మంగళవారము. మంగళవారానికి అధిపతి కుజగ్రహం కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము ధరణి గర్భ సంభూతం జ్యుత్య సమప్రభం కుమారం శక్తిస్తం తమ్మంగళం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. అలాగే ఈరోజు మూలా నక్షత్రం కాబట్టి మూలా నక్షత్రానికి అధిపతి కేతు గ్రహము కాబట్టి కేతుకు సంబంధించిన నవగ్రహ స్తోత్రము జపా పలాశ పుష్ప సంకాష్టం తారకాగ్రహం రౌద్రం రౌద్రాత్మకం తం కేతుం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు మంగళవారము కేతు నక్షత్రం కూడా వచ్చింది కాబట్టి కుజగ్రహానికి కుజవత్ కేతు అంటారు. సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటే సర్పదోషాలు కానీ కుజదోషాలు కానీ ఉంటే తొలగుతాయి. ముఖ్యంగా కుజదోషాలు తొలగడానికి చేయాల్సిన ముఖ్యమైన ఏమిటి ఏంటంటే, వస్తున్నది ఎండాకాలం కాబట్టి మీరు కారులో కానీ స్కూటర్లో కానీ మీరు కొన్ని మినరల్ వాటర్ బాటిల్స్ పెట్టుకొని ఎక్కడైనా రోడ్డు పైన దాహార్తితో ఉండే వాళ్ళకు ఇస్తూ ఉండండి. ముఖ్యంగా ట్రాఫిక్ పోలీసులకు ఇస్తూ ఉండండి. ట్రాఫిక్ పోలీసులు ఎప్పుడైనా మిమ్మల్ని ఆపితే వాళ్ళతో చాలా మర్యాదగా మాట్లాడండి. దానివల్ల మీకు కుజదోషాలు తగ్గుతాయి. వాళ్ళతో చాలా దురుసుగా ప్రవర్తించడం మానుకోండి. అలాగే వారికి వాటర్ బాటిల్ ఇస్తూ ఉండండి. అప్పుడప్పుడు మీ శక్తి కొలది పెట్టుకొని ఇస్తూ ఉండడం వల్ల మీ కుజదోషాలు తగ్గుతాయి. సంవత్సరంలో ఒకసారైనా సరే మీరు రక్తదానం కూడా చేస్తే మంచిది. అలాగే సర్పదోషాలు తొలగడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, మంగళ చండికా స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం ద్వారా కుజదోషాలు తొలగుతాయి. ఇకపోతే కేతు గ్రహం కూడా సంబంధించిన నక్షత్రం కాబట్టి ఈరోజు గణపతిని ఆరాధించడం కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. కొబ్బరి నూనెతో గణపతిని ఆరాధించండి. ఓం గం ఐం గణపతి నమః స్తోత్రాన్ని 108 సార్లు జపం చేసుకోవాలి. ఈ ఓం గం ఐం గణపతి నమః అనే స్తోత్రం ఎంత మహిమాన్వితమైందంటే పిల్లల చేత కనుక ప్రతి ఒక సంవత్సరం పాటు మీరు జపం చేయిస్తే, రోజు 108 సార్లు చొప్పున జపం చేయిస్తే వాళ్లకు విపరీతమైన జ్ఞాపకశక్తి పెరుగుతుంది, మానసిక ధైర్యం పెరుగుతుంది, వాళ్ళు విద్యలో మంచిగా రాణిస్తారు. ముఖ్యంగా జ్ఞాపకశక్తి పెరగడానికి ఈ మంత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇకపోతే ఈరోజు తారాబలం మూలా నక్షత్రం కాబట్టి అశ్విని మఘ మూలా నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. భరణి పూర్వఫల్గుని పూర్వషాఢ నక్షత్రాలకు పరమైతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. కృతిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది. ఉద్యోగానికి అప్లై చేసుకోవడానికి, కోర్టు కేసుకైనా గవర్నమెంట్ వాళ్ళకు బాగుంటుంది ఈరోజు. రోహిణి హస్తాశ్రవణ నక్షత్రాలకు నైజంతార అవుతుంది కాబట్టి బాగాలేదు. మృగశిర చిత్తా ధనిష్ట నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి కోర్టు కేసు వేసుకోవడానికి, ఎవరిపైన డబ్బులు వసూలు చేసుకోవాలని అప్పులు ఇచ్చింటే, అలాగే భూ సంబంధమైన పనుల విషయంలో, రిజిస్ట్రేషన్స్ విషయంలో, అలాగే ఫ్లాట్లకు అడ్వాన్స్ ఇచ్చుకోవడం విషయంలో బాగుంటుంది ఈరోజు. ఆరుద్ర స్వాతి విశాఖ నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు సంపత్తార కాబట్టి ధన విషయంలో కానీ వ్యాపారానికి సంబంధించిన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు, చాలా బాగుంది ఈరోజు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు మిథునము, కర్కాటకము మరియు తుల, ధనుస్సు, కుంభ, మీనరాశులకు చంద్రబలం బాగుంది. తారాబలం బాగలేకపోయినా చంద్రబలం బాగుంటే ఏవైనా పనులు చేసుకోవచ్చు. అయితే మీరు ఈ కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని కానీ, కేతుగ్రహానికి సంబంధించిన మూలాక్షరానికి సంబంధించిన సూత్రాన్ని కానీ, నవగ్రహ స్తోత్రాన్ని జపం చేసుకొని పనులు చేసుకుంటే పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ఈరోజు పుట్టిన శిశువులు మూలా నక్షత్రంలో పుట్టి ఉంటారు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
వారికి కేతు మహాదశలో జీవితం ప్రారంభమవుతుంటుంది.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
కేతు మహాదశ యొక్క శాంతుల వివరాలు చూద్దాం. ఈ మూలా నక్షత్రంలో
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
మొదటి పాదంలో జనమైన పుత్రజనమైన ఎడల తండ్రికి దోషము, పుత్రిక జనమైతే తల్లికి దోషం ఉంటుంది. తల్లికి జన్మించిన పశువులకు దోషం. రెండో పాదము పుత్రజనమైన ఎడల తల్లికి దోషము, పుత్రిక జన్మించిన ఎడల సామాన్య శాంతి ఉంటుంది. మూడో పాదంలో పుత్రులు జన్మించిన ఎడల ధననష్టం కలుగుతుంది. పుత్రిక జనమైన ఎడల పితృపక్షమునకు హాని కలుగుతుంది. నాలుగో పాదంలో పుత్రుడు జన్మించిన ఎడల సామాన్య దోషము, పుత్రిక జన్మించిన ఎడల మాతృపక్షమునకు హాని కలుగుతుంది. కాన ఈ నక్షత్రంలో పుత్రికా పుత్రులు ఏ పాదంలో జన్మించిన హోమశాంతి, మహాన్యాస, రుద్రాభిషేకాలు, నక్షత్ర నవగ్రహ జపాలు, దానాలు చేయవలసింది. బంగారంతో చేసిన ఎనుబోతు మహిష ప్రతిమను యథాశక్తి చేయించి దానం ఇవ్వవలసి ఉంటుంది. పురుషుడు పుట్టిన ధనవంతుడు, సౌఖ్యవంతుడు, అనుభవించేవాడు, ధర్మం నెరిగినవాడు, బంధువులను పోషించేవాడు, అభిమానవంతుడు ఒకను. స్త్రీ పుట్టిన స్వల్ప సౌఖ్యం కలది, విద్యావంతురాలు అవుతుంది. అయితే ఈ మూలా నక్షత్రం జన్మించిన వాడు మహా డిసిప్లిన్ ఉంటుంది, మంచి పని రాక్షసులు అని చెప్పవచ్చు. ఒక పద్ధతి ప్రకారం జీవితాన్ని గడుపుతారు వీడు. చెప్పాలంటే కేతుగ్రహం కాబట్టి వీళ్ళకు జీవితంలో డబ్బు మీద ఆశ కంటే కూడా వాళ్ళు చేసే
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏదైతే వృత్తి కానీ వ్యాపారం మీద కానీ దృష్టి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు చేయాలనుకున్న పని చాలా పద్ధతి ప్రకారం చేస్తారు, పద్ధతి ప్రకారం జీవిస్తారు
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
వీరు. ఇక ఈరోజు ప్రయాణానికి వారసులు ఎవరు? ఈ మంగళవారం రోజు తూర్పు వైపు దిశలో ఏదైనా పనులుంటే ప్రయాణం చేసి వెళ్తే అక్కడ మీకు పనుల్లో విజయం లభిస్తుంది, ద్రవ్యలాభం ధనలాభం కలుగుతుంది. అలాగే ఈరోజు ఈ ముఖ్యంగా మంగళవారం రోజు ఉత్తర వారసులో ఉంటుంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. ఉత్తరం వైపు ఏమైనా పనులుంటే వెళ్ళాలనుకుంటే మంగళవారం రోజు ముందుగా తూర్పు వైపు వెళ్ళి అక్కడ ఉండే పనులు పూర్తి చేసుకొని తర్వాత వచ్చి ఇక పడమర వైపు పనులు చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.